Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
2 రోజులు పెట్టుకోమా, 2 రోజులు వస్తాను, అరగంట కేటాయిస్తాం. ఈరోజు స్వర్గీయ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో, D7 news ఆధ్వర్యంలో, మన రమేష్ గారు, హరి గారి ఆధ్వర్యంలో మంచి బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. నిజంగా సంతోషంగా ఉంది. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు, నిజంగా సంతోషంగా ఉంది. రెడ్ క్రాస్ మన జిల్లాలో చాలా సేవలు అందిస్తూ ఎక్కడ ఏ అవసరం వచ్చినా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కానీ, ఎక్కడ యాక్సిడెంట్స్ అయినప్పుడు ముఖ్యంగా ఈ రెడ్ క్రాస్ నుంచి మనం బ్లడ్ తీసుకోవడం నిజంగా ఆనవాయితీగా వస్తుంది.